యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా.
సర్వ సమాజ్ ప్రజా ఐక్య సమితి నవనాథపురం ఆర్మూర్ గారికి ఆర్య మా కాపు వర్గం సభ్యుల మనవి ఏమనగా, సర్వ సమాజ్ అధ్యక్షునిగా ఇప్పుడున్న ఆకుల రాజు గారి పదవీ కాలం పూర్తయినందున ఆయన స్థానంలో శ్రీ కొట్టాల సుమన్ గారిని కాపు వర్గం నుండి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందున కొట్టాల సుమన్ గారిచే ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పగించవలసిందిగా కోరుతున్నాం. సదర్లు 2025 శుక్రవారము శ్రీ మాణిక్ ప్రభు మఠం యందు శ్రీ సర్వ సమాజ్ అధ్యక్షులు శ్రీ ఆకుల రాజు గారి అధ్యక్షతన కార్యదర్శి శ్రీ కట్టం దినేష్ గారి ఆధ్వర్యంలో ఉదయం 11 గంటలకు సభ్యులు, సదర్లు మరియు కుల పెద్దల సమక్షంలో ఈ క్రింది మీటింగ్ నిర్వహించనైనది. ఎజెండా విషయము: శ్రీ సర్వ సమాజ్ ఆర్మూర్ నూతన అధ్యక్షులు శ్రీ కొట్టాల సుమన్ గారి ప్రమాణ స్వీకారం గురించి. తీర్మానము: తేదీ 29/12/2024 రోజున కాపు వర్గం ఆరు పంతలు మెంబర్లు మరియు సదర్లు కలిసి శ్రీ కొట్టాల సుమన్ గారిని శ్రీ సర్వ సమాజ్ అధ్యక్షులుగా మేము ఏకగ్రీవంగా తీర్మానించినాము అని పత్రము ఇవ్వడము జరిగినది. ఇట్టి పత్రమును మా సర్వ సమాజ్ మెంబర్లు అంగీకరించి శ్రీ కొట్టాల సుమన్ గారిని నూతన అధ్యక్షులుగా తీర్మానము చేయటం జరిగింది. అలాగే అంటే ఈ రోజు 3/1/2025 శుక్రవారం ఉదయము 11 గంటలకు ప్రమాణ స్వీకారం.
కొట్టాల సుమన్.
తండ్రి పేరు శ్రీ నివాసము ను శ్రీ సర్వ సమాజ్
లింగన్న. అధ్యక్షుడిగా
సర్వ సమాజ్ ప్రజా ఐక్య సమితి
శ్రీ సర్వ సమాజ్ ఐక్య సమితి
నవనాథపురం ఆర్మూర్ యొక్క
నవనాథపురం ఆర్మూర్ యొక్క అధ్యక్షునిగా సేవ చేస్తానని ఎటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక ఒత్తిడులకు లోను కాకుండా పదవి గోప్యతను కాపాడుతూ
సేవ చేస్తానని ఎటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక ఒత్తిడులకు లోను కాకుండా పదవి గోప్యతను కాపాడుతూ ఎట్టి పక్షపాతమునకు
ఎట్టి పక్షపాతమునకు చోటు ఇవ్వకుండా సమాజ శ్రేయస్సే ధ్యేయముగా నా పదవిని
చోటు ఇవ్వకుండా సమాజ శ్రేయస్సే ధ్యేయముగా నా పదవిని బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా
భగవంతుని సాక్షిగా ఈ రోజు అనగా తేదీ 3/1/2025 శుక్రవారం రోజు
ఈ రోజు అనగా తేదీ శ్రీ మాణిక్ ప్రభు మందిరంలో అందరి సమక్షమున ప్రమాణము చేయుచున్నాను.
శ్రీ మాణిక్ ప్రభు మందిరంలో అందరి సమక్షంలో ప్రమాణం చేయుచున్నాను.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమస్య
అందరికీ సమానం నమస్కారం. మీరందరూ నాకు మీరు ఊరు ఏకగ్రీవంగా నన్ను సరసం అధ్యక్షుడు చేసినందుకు, మీరందరూ ఊరు డెవలప్ చేయేందుకు సహకరించారు కాబట్టి మీరందరూ కూడా ఏ విధంగా పని పడుతుందో దానికి అందరూ మీరు సహకరిస్తే దాని తోడు నేను కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అందరికి దాని తోడు సహాయం చేయమని కోరుతూ ఊరిని అభివృద్ధి చేసుకుందాం.
నేను సర్వ సమాజ్ అధ్యక్షులు కాక ముందు ఏదైతే ఉన్నదో మన సర్వ సమాజ్ మహాలక్ష్మి కాంప్లెక్స్ ఇంతకు ముందు ఉన్న అధ్యక్షులు గుడ్డేటి మహేష్ గారు ఆ కాకుండా ఉన్న సందర్భంలో నేను ఎక్కడం జరిగింది. నేను ఎక్కిన పిదప మనం ఏదైతే అగ్రిమెంట్లు ఉన్న భాగంగా మార్చిలో వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే ఉందో అప్పుడు నాకున్న కార్యవర్గము సెక్రటరీ కందన్ మధుసూదన్ మరియు కార్యవర్గం తోటి ఆ వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసి ఏప్రిల్ మే 3 నాడు మనం ఆ ఇనాగ్రేషన్ చేయించినాము.
ఫేస్బుక్ సార్దో.
అదేవిధంగా ఫిబ్రవరిలో మన రామ్నగర్ భూమి సర్వే మ్యాప్ల గురించి ఆ పక్కకున్న వాళ్ళు కొలతలకు వెంచర్ చేస్తామన్న ఉద్దేశంతో వచ్చిన సందర్భంలో కార్యవర్గంతో వెళ్ళి ఆ మొత్తం సర్వే చేయించి మ్యాప్ కూడా చేయించడం జరిగింది. మార్చిలో కొత్త కార్యవర్గం వచ్చింది. ఏప్రిల్లో మనం ఏదైతే ఉన్నదో ఆ కాంప్లెక్స్ ఇనాగ్రేషన్ తర్వాత మన ఆలూరు రోడ్లో ఉన్న భూమి సర్వే కూడా చేయించి మ్యాప్ సర్వసమాజ్లో ఉంచడం జరిగింది. ఈ మ్యాప్ సర్వ సమాజ్ సంబంధించిన భూమి మ్యాప్ల విషయంలో మన చక్రి చాలా టైం ఇచ్చి ఏదైతే ఉందో ఆ మ్యాప్ తీసుకోవడంలో చాలా ప్రధాన పాత్ర వహించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మేలో మన ఫంక్షన్ హాల్ ముందు ఉన్న పురుగు పోచమ్మకు గోడ నిర్మాణం కానీ గేటు కానీ లేకపోవడం ద్వారా ఆ గోడ గేటు నిర్మాణం చేయించి జూలై నెలలో అప్పుడున్న 6 పంతల సదర్లు పెదకాపులతో కలిసి ఘనంగా మన పురుగు పోచమ్మ పండుగ కూడా నిర్వహించడం జరిగింది. ఉందో మన ఏదైతే ఉందో నాకు సహాయ సహకారాలు అందించిన కార్యవర్గంకి, సదర్లు, పెద్ద మనుషులు, అన్ని కులాల సంఘాల సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ఇప్పుడు నూతన అధ్యక్షునిగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేస్తున్న కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందించి సక్సెస్ చేయాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తర్వాత మన ఎంపీ అరవింద్ అన్న గారు పర్సనల్ గా 4,95,000 ప్రొసీడింగ్ కాపీ ఇవ్వడం జరిగింది. ఆ ఫండ్ తోటి మేము ఏదైతే ఉందో వచ్చిన అమౌంట్ తోటి నల్లపోచమ్మ దగ్గర గోడ నిర్మాణము, భూమి పూజ నవంబర్ 26 డేట్ నాడు చేయడం జరిగింది. లో ఉంది, పూర్తి కావస్తున్నది.
సర్వ సమాజ్ నూతన కార్యవర్గం మరియు అధ్యక్షుల ప్రమాణ స్వీకారం అందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా నాకు చాలా సంతోషకరమైన రోజు. నా విజయంలో ప్రధాన పాత్ర పోషించిన నా సొంత తమ్ముడితో సమానమైన కొట్టాల సుమన్ ఈరోజు ఆర్మూర్ సర్వసమాజ్ ఊరులో ప్రధాన గుండెకాయ అంటే సర్వ సమాజ్. సర్వ సమాజ్ని నామమాత్రంగా చేశారు. ఏ ఊర్లో కూడా సర్వ సమాజ్, అంకాపూర్ కావచ్చు, ఇంకా చాలా ఊర్లలో ప్రధాన గుండెకాయ ఉంటుంది. ఈ ఆర్మూర్లో అవినీతి రాజ్యమే, దానికి ప్రధాన పాత్ర మీరు కూడా బాధ్యులే. ఇప్పుడు కొత్త కార్యవర్గానికి చెప్తున్నాను, ఇసుక ఒకటి రోజు 500 ఎట్లా పెరుగుతుంది? ఈ రకంగా అక్రమాలు జరుగుతున్నాయి ఆర్మూర్. ఇవన్నీ మీరు ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం. కౌన్సిల్ అంటే ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కావచ్చు, వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటుందో నేను ఒక శాసనసభ్యుడిగా చెప్తున్నా, మీకు సమాన గౌరవం ఇచ్చే బాధ్యత నాది, సమాన బాధ్యతనిచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఇక్కడ నుంచి ఆర్మూర్ల ఏ అక్రమాలు జరిగినా మీరే బాధ్యత. రౌడీయిజం స్టార్ట్ అయినా, కబ్జాలు స్టార్ట్ అయినా, కమిషన్లు స్టార్ట్ అయినా మీరు ప్రధాన పాత్ర పోషించాలి. ఎందుకంటే మీరు నిజమైన ప్రజాప్రతినిధులు. ఇక్కడ ఏదైతే ప్రధాన కులాలు ఉన్నాయో 29 మంది సభ్యులు, అంటే ఆర్మూర్ ఎన్నుకున్నట్లు మిమ్మల్ని, ఆర్మూర్ అన్ని కులాలు కలిపి మిమ్మల్ని ఎన్నుకున్నట్లు. ఎవడెవడో ఈ రకంగా ఒకటే రోజు ఇసుక పెంచుడు, ఒకరోజే ప్లాట్లు పెంచుడు, ఒకటే రోజు అక్రమ కట్టడాలు, చీకటి దందలు ఈ రోజు నుంచి బంద్ కావాల్సిందే. ఆ చుట్టం లేడు, ఈ బావా లేడు. ముందే చెప్తున్నాను, సర్వ సమాజం ఈ 2 సంవత్సరాల వరకు మీరు, నేను ఏదైతే ఆశయంతో నచ్చానో రాజకీయాల్లో పేదవాడి గురించి, లేనివాడి గురించి, ఆరు రకరకాల అక్రమాలు మొదలైనవి మాత్రం ఎందుకంటే నేను దూరంగా ఉండడం వల్ల ముఖ్యంగా ఈ 29 మంది కార్యవర్గం మీద దినేష్ నువ్వు కూడా మీరు ఎవ్వడికి భయపడేది లేదు ఎమ్మెల్యే సీట్. కాబట్టి ఆర్మూర్ కూడా చెప్తున్నాం, దయచేసి మీరు వచ్చిన వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎక్కడన్నా అక్రమాలు జరిగితే ఎవడో ఇసుక దందా పెంచితే మీరెందుకు ఒప్పుకుంటారు? ఒక్కడు బతకడానికి 10,000 మందిని ఎందుకు ముంచుతున్నారు? ఎవడు సిండికేటు? ఎక్కడికి వెళ్ళి వచ్చారు కొడుకులు సిండికేట్ మళ్ళా ఆర్మూర్?
అంటే ఒక్కరి ఐదుగురు బతకతందుకు మీరు 10 లక్షల మంది తాకట్టు పెడతారు ఆర్మూర్ ప్రజలు. ఆడ అమ్ముడు పోయిండొచ్చు కౌన్సిలర్, మీరు ఎందుకు పోతారు? మీరు నిజమైన ప్రజాప్రతినిధులు సర్వ సమాజం. ఈ ఊరు మీది, ఈ ఊరు మీది. ఆడు ఎమ్మెల్యే బయటికి వెళ్ళొచ్చిండొచ్చు, ఆడు కౌన్సిలర్ బయటికి వెళ్ళొచ్చిండొచ్చు. ప్రతి అభివృద్ధిలో మీ పాత్ర ఉండాలి. ప్రతి అభివృద్ధి అది ఆర్మూరుకు సంబంధించి ఏదైతే మొత్తం మామిడిపల్లి పెరికింటి ఏదైతే ఉందో, ఆర్మూరుతో కలిపి మున్సిపాలిటీ ఏందో, ప్రతి అభివృద్ధిలో మీ పాత్ర కావాలా. ప్రతి అవినీతిలో ఎట్లయితే ఎదుర్కోవాలో మీరు నాకు సహకారం అందించాలా. ఎందుకంటే మీరు మర్చిపోతున్నారు, ఈ ఊరు మీది. ఈ అవినీతిని మాత్రం సహించేది లేదు, అక్రమ కట్టడాలను సహించలేదు. దయచేసి ఇంకా అభివృద్ధి అంటారా, ఏదైనా బిల్డింగ్స్ కావచ్చు, ఏదో కావచ్చు. నిన్ననే గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఆర్మూర్కు 50 కోట్లు కావాలని అడగడం జరిగింది. ఏదైనా ఫండ్స్ కింద ఇస్తే మున్సిపల్ బిల్డింగ్కి 20,000 అడిగినాం. ఒకవేళ వీలైతే ఓడిపోయిన జీవన్ రెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి సహకారం కూడా తీసుకుందాం. మనకేం పార్టీలు లేదు, అభివృద్ధి విషయంలో అందరం ఒకటి అవుదాం, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ కూడా మన అందరికీ చెప్తున్నాను, మీరు ఇక్కడ ఎవరైనా వినయ్ రెడ్డి రిపోర్ట్ చెప్పండి. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వినయ్ రెడ్డి, ఓడిపోయిన జీవన్ రెడ్డి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు, రాకేష్ రెడ్డి ఆర్మూర్ ఎమ్మెల్యేగా నా సందేశం పంపండి వాళ్ళిద్దరికి. రాజకీయాలు పక్కన పెట్టి ఈ ఆర్మూర్ అభివృద్ధికి అందరం కలిసి వచ్చి ఎట్లయితే సర్వ సమాజ్ పార్టీ ఉందో వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలి, అన్ని పార్టీలకు అతీతంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.